Good morning friends. ఈరోజు మన ఆరోగ్యాన్ని కాపాడే ఆరు అరుదైన అద్భుతమైన మొక్కల గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మన చుట్టూ ఉన్న ప్రతి చెట్టు, ప్రతి ఆకులోనూ జీవం దాగి ఉంది. మన పురాతన ఔషధ శాస్త్రము ఆయుర్వేదం చెప్పినట్టు ప్రకృతి మనకు అందించిన ప్రతి మొక్కలోనూ ఒక వైద్య శక్తి ఉంది. ఈరోజు మనం తెలుసుకోబోయేది మన చుట్టూ సులభంగా దొరికే గోరింటాకు, ఉసిరి, అల్లము, గులాబీ, తులసి, జిల్లేడు, అలోవెరా, అత్తి వంటి మొక్కల గురించి, ఈ వైద్య గుణాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గోరింటాకు గురించి తెలుసుకుందాం. గోరింటాకు కేవలం అందం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ఎంతగానో మేలు చేస్తుంది. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. తలపొడి, జుట్టు ఊడిపోవడం, చర్మ దద్దుర్లు, అలాగే ఇవన్నీ కూడా తగ్గించడంలో ఇది సహజమైన ఔషధం అన్నమాట. ఇక పురాతన కాలంలో గోరింటాకు వాడడం కేవలం శృంగారానికి కాదు, అలాగే శరీర ఉష్ణాన్ని తగ్గించేందుకు, రక్త ప్రసరణను మెరుగుపరిచేందుకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది గోరింటాకు. ఇక ఉసిరి తీసుకున్నట్లయితే ఒక ఉసిరి పండు అంటే ఒక చక్కని విటమిన్ సి బాంబు. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జుట్టుని మెరుపు మెరుపు తెప్పిస్తుంది, చర్మం తేజవంతంగా ఉంచుతుంది. ఉసిరి రసాన్ని ప్రతిరోజు తీసుకుంటే కంటి చూపు మెరుగుపడుతుంది, లివర్ ఆరోగ్యం బాగుపడుతుంది. ఇక ఉసిరి వేరే రకాలు, నల్ల ఉసిరి, అడవి ఉసిరి, వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు మరింతగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక అల్లం, మన రోజు వాడే అల్లం గురించి తీసుకున్నట్లయితే అల్లం మన వంటింటి వైద్యశాల అని చెప్పొచ్చు. దీనిలో ఉన్న జింజిరాల్ అనే సంయోగం శరీరంలో ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే జబ్బు జలుబు వచ్చినప్పుడు అల్లం టీ తాగితే శరీరం వేడి ఉంచుతుంది. ప్రతి ఇంట్లో ఉండే చిన్న మూల వాస్తవానికి ఇది ఒక పెద్ద ఔషధం అనమాట అల్లం. ఇక గులాబీ, ఈ గులాబీ కేవలం అందం కాదు, ఇది మనసుకు ప్రశాంతతకు, చర్మాన్ని తాజా తాజాదనాన్ని ఇస్తుంది. గులాబీ రేకులు నీరు చర్మానికి చల్లదనం కలిగిస్తుంది, మొటిమలను తగ్గిస్తుంది. గులాబీ టీ తీసుకుంటే ఒత్తిడి తగ్గి నిద్ర సులభంగా వస్తుంది. ప్రకృతిలోని ఈ పుష్పం మన మానసిక ఆరోగ్యాన్ని కూడా ఒక చికిత్స లాంటిది అనమాట. ఇక తులసి, తులసి అంటే మనకు పవిత్రత, పూజ మరియు వైద్య శక్తి గుర్తు. ఇది సహజ యాంటీ బ్యాక్టీరియల్, వైరస్ను ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటుంది. తులసి ఆకులు తింటే దగ్గు, జలుబు తగ్గుతాయి, శ్వాసకోశం వ్యాధులు తగ్గుతాయి, అలాగే రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. తులసి టీ ఒక అద్భుతమైన ప్రతిరోజు రక్షణ పానీయం అన్నమాట. ఇక జిల్లేడు, చిన్న ఎర్ర పువ్వులు పూసే ఈ మొక్క కేవలం అందం కాదు, దాని ఆకులు, పువ్వులు చర్మరోగాలు నివారణకు, వాపులు తగ్గించేందుకు ఉపయోగపడతాయి. జిల్లేడు ఆకులు కషాయము గాయాలు త్వరగా మారడానికి సహాయపడుతుంది. ఇది గ్రామీణ ఆయుర్వేదంలో ముఖ్యమైన ఔషధ మొక్క అనమాట. ఇక అలోవెరా చూద్దాం. అలోవెరా అంటే ప్రకృతిలోని శీతల జెల్. ఇది చర్మానికి తేమను అందిస్తుంది, కాలిన గాయాలు, మొటిమలు, దద్దుర్లు తగ్గిస్తుంది. అంతేకాకుండా అలోవెరా రసము జీర్ణక్రియకు, ఆ కాలేయానికి శుభ్రం చేసేందుకు ఎంతగానో సహాయపడుతుంది. ఇది సహజ డిటాక్స్ ప్లాంట్ అన్నమాట. ఇక అత్తి అత్తి పండ్లు ఆకులు మనం ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇవి ఫైబరు, ఐరన్, కాల్షియం ఎక్కువగా కలిగిస్తుంది. డయాబెటీస్, ఐబీ ఐబీపీ ఉన్నవారికి అత్తి పండ్లు కూడా చాలా మంచిది. ఇది రక్త ప్రసరణకు సరిచేసే గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది అనమాట. ఓవరాల్గా చెప్పాలంటే మన చుట్టూ ఉన్న మొక్కలు కేవలం ఆక్సిజన్ ఇస్తూ జీవం నిలపడమే కాదు, మన ఆరోగ్యానికి అండగా నిలుస్తూ అద్భుతమైన సహజ ఔషధాలు. ప్రకృతిని ప్రేమించండి, మొక్కలను పెంచండి. ప్రతి మొక్కలో ఒక వైద్యుడు దాగి ఉన్నాడని గుర్తించండి.